Hello guys, ఈరోజు అయితే మనం TATA SAFARI లేటెస్ట్ వెర్షన్ రెండు వేల ఇరవై నాలుగు మోడల్ని అయితే మనం రివ్యూ చేయబోతున్నాం. ఇదిగో చూస్తున్నాం కదా, ఇదే Tata Safari twenty twenty four version అనమాట. ట్వంటీ ట్వంటీ త్రీ వరకు TATA SAFARI వేరు ఉండేదన్నమాట. First Tata Safari and Safari Storm, Storm తర్వాత సఫారీ వేరే వేరియేషన్ వచ్చింది. ఇప్పుడు వచ్చేసరికి లేటెస్ట్ వేరియేషన్ అనమాట. ఇది ట్వంటీ ఫోర్ వెహికల్. వెహికల్ అయితే చూడటానికి సూపర్గా ఉంది. ఇంచుమించు ఫార్చునర్ డిజైన్ లాగా ఉందన్నమాట. ఫ్రంట్ ఫినిషింగ్ కానీ వీల్ చూడండి, మనకి వీల్ వీల్ వచ్చేసి నైన్టీన్ ఇంచెస్ ఇచ్చారనమాట. పంతొమ్మిది ఇంచులు ఇచ్చాడు. పంతొమ్మిది ఇంచులు అంటే అసలు గుంటలు అలాంటివి తగిలినా కూడా మనకు అసలు ఏమనిపించదు. ఫ్రంట్ లుక్ అయితే సూపర్గా ఉంది. గ్రిల్ తర్వాత గ్రిల్ చూసారా, టాటా లోగో మనకైతే సూపర్గా ఇచ్చాడు. హెడ్ లైట్స్ కూడా స్టైలిష్గా ఇచ్చాడు. ఇంకా మనం ఇప్పుడు ఇంటీరియర్ చూద్దాం అనమాట. ఇంటీరియర్ చూసుకుంటే సూపర్ డాష్ బోర్డ్ అనమాట. వండర్ఫుల్ లుక్ ఉంది. ఇంకా స్పెషల్ ఏంటంటే స్టీరింగ్ గమనించారా, స్టీరింగ్ పైన కూడా చిన్న స్క్రీన్ లాగా ఇచ్చారనమాట. మౌంటెడ్ కంట్రోల్స్ కానీ క్రూజ్ కంట్రోల్స్ కానీ సూపర్ ఉన్నాయి. వెహికల్ సౌండ్ సిస్టమ్ కూడా వండర్ఫుల్ ఉంది. తర్వాత మనకి ఇక వచ్చేసరికి మనం చూస్తున్న వెహికల్ అయితే ఆటో గేర్ అనమాట. ఇంకా మనం ఇప్పుడు సెకండ్ మిడిల్ రో చూద్దాము. మిడిల్ రో కూడా చాలా బాగుంది, స్పేస్ చాలా బాగుంది. ఇంతకుముందు ఓల్డ్ సఫారీ కన్నా లేటెస్ట్ సఫారీ ఇచ్చిన సీటింగ్స్ కానీ, లోపల సౌండ్ సిస్టమ్ కానీ, ఇంకా సన్ రూఫ్ కానీ, సన్ రూఫ్ అయితే బిగ్ సన్ రూఫ్ అనమాట. ఎయిర్ బ్యాగ్స్ కూడా సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అనమాట దీనికి. వెహికల్ వచ్చేసరికి చూడటానికి అయితే చాలా బాగుంది, బిగ్ పెద్దగా ఉంది. ఇక్కడ ఒకసారి మీకు టైర్ సైజ్ చూస్తే చూడండి, కనిపిస్తుంది కదా, two forty six two forty and nineteen inches ఉంది. సఫారీ నేమ్ కూడా ఇక్కడైతే బాగా స్టైలిష్గా ఇచ్చాడు చూడండి. ఇంతకుముందు అయితే బ్యాక్ సైడ్ వచ్చేది, ఇప్పుడైతే డోర్కి వస్తుంది అనమాట. ఎంటైర్గా లుక్ చూసుకుంటే చూడండి, ఫ్రంట్ గ్రిల్ అయితే చాలా బాగుంది వెహికల్ చూడటానికి. లోగో మాత్రం నార్మల్గానే ఉంది. ఇంకా హెడ్ లైట్స్ చూసుకుంటే చూడండి, గ్రిల్స్ అనమాట. ఇది చాలా బాగుంది. హెడ్ లైట్ వచ్చేసరికి ఎల్ఈడి ఇచ్చాడు, బిగ్ ఎల్ఈడి ఇచ్చాడు. తర్వాత మనకి ఫాగ్ ల్యాంప్స్ లాగా కూడా చిన్న ఎల్ఈడీస్ ఇచ్చారు. అవి కూడా ఫోకస్ చాలా బాగా వస్తాయి. మనకి నైట్ టైం బాగా డ్రైవింగ్ చాలా ఉపయోగపడతాయి. కింద వచ్చేసరికి మనకి రేడియేటర్ కూలింగ్ గ్రిల్ ఇచ్చాడు అనమాట. ఎంటైర్గా వెహికల్ చూసుకుంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి డ్యూయల్ టోన్ కలర్ కనిపిస్తుంది కదా, బ్లాక్ అండ్ వైట్. ఇప్పటికైతే దీనికి ఇంకా యాక్సరీస్ ఏం వేయలేదు. యాక్సరీస్ కానీ వేసి అటు ఇటు ఫుట్ ఫుట్ బోర్డులు కానీ వేస్తే వెహికల్ అద్దరిపోతుంది. ఇదే గాయస్ చూసారు కదా.